ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో తాజా పరిణామాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. గత ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 2024 మధ్య కాలంలో జరిగినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న 3,500 కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ కు సంబంధించి సుప్రీంకోర్టు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ముగ్గురు నిందితులకు సుప్రీంకోర్టు తాత్కాలిక ఊరట కల్పించింది. ఈ స్కామ్ కేసులో నిందితులైన బాలాజీ గోవిందప్ప, పెల్లకూరు కృష్ణమోహన్ రెడ్డి, కె ధనుంజయ రెడ్డిలకు గతంలో హైకోర్టు బెయిల్ ను రద్దు చేసి లొంగిపోవాలని ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనిపై వారు సుప్రీంకోర్టును ఆశ్రయించగా, సుప్రీంకోర్టు వారిని వెంటనే అరెస్టు చేయవద్దని చెప్పింది. అయితే ఇది శాశ్వత బెయిల్ కాదని, కేవలం తాత్కాలిక రక్షణ మాత్రమేనని స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా, ఈ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ పివి మిథున్ రెడ్డి పేరు కూడా ముందుకు వచ్చింది. ఈ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మిథున్ రెడ్డికి సమన్లు జారీ చేసి విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. గతంలో కూడా ఈ కేసులో ఆయనను అరెస్టు చేసి కొంతకాలం జైలులో ఉంచిన విషయం తెలిసిందే. దర్యాప్తు సంస్థల ప్రకారం ఈ లిక్కర్ స్కామ్ లో మద్యం టెండర్లలో అవకతవకలు జరిగాయని, కొన్ని కంపెనీలకు అన్యాయంగా లాభం చేకూర్చి భారీగా కిక్ బ్యాక్లు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసులో పలువురు నిందితులను అరెస్టు చేయగా దర్యాప్తు కొనసాగుతోంది. సుప్రీంకోర్టు తాజా ఆదేశాలతో ఈ లిక్కర్ స్కామ్ మరోసారి హాట్ టాపిక్ గా మారింది. రాబోయే రోజుల్లో దర్యాప్తులో వెలుగులోకి వచ్చే అంశాలు ఈ కేసుకు మరింత ప్రాధాన్యం తీసుకురానున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో గత ప్రభుత్వ హయాంలో సుమారు 3,500 కోట్ల రూపాయల మేర జరిగినట్లు ఆరోపించబడుతున్న ఈ మద్యం కుంభకోణం ప్రధానంగా నగదు లావాదేవీలు మరియు నిధుల మళ్లింపు చుట్టూ తిరుగుతోంది. మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపులను నిలిపివేసి కేవలం నగదుని స్వీకరించడం, నాణ్యమైన బ్రాండ్లను కాదని కొన్ని నిర్దిష్ట కంపెనీలనే ప్రోత్సహించి కమిషన్లు వసూలు చేయడం ద్వారా ఈ భారీ అవినీతికి పాల్పడినట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఈ కుంభకోణానికి మాజీ IT సలహాదారు రాజ్ కేసిరెడ్డి ప్రధాన సూత్రధారిగా ఉండగా, మద్యం ద్వారా వసూలైన నగదును బంగారం కొనుగోళ్లకు మరియు రాజకీయ అవసరాలకు మళ్లించినట్లు సిట్ మరియు ఈడీ విచారణలో వెల్లడైంది.